చాలామంది voter card, driving licence, Aadhaar card వంటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ని మెయిల్స్లోను, గూగుల్ డ్రైవ్ వంటి థర్డ్ పార్టీ సర్వీసెస్లోనూ స్టోర్ చేస్తూ ఉంటారు. సో ఇవి యూఎస్కు సంబంధించిన సర్వర్స్ కావటం వలన సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో government of India digital locker dot gov dot in అనే సైట్లో మనకే ప్రతి భారతీయుడికి ఒక ఇండివిజువల్ లాకర్ ఫెసిలిటీని ప్రొవైడ్ చేస్తుంది. ప్రజెంట్ దీని దీన్ని మనం ఆధార్ కార్డుతో ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్లోకి వెళ్ళేసి సైన్అప్ అనే దాంట్లో వచ్చేటప్పటికి మన ఆధార్ కార్డు నెంబర్ని అలాగే ఆ కింద కనిపించే క్యాప్చా వెరిఫికేషన్ని టైప్ చేశాక మన ఫోన్కి ఒక వెరిఫికేషను మన ఫోన్ని రిజిస్టర్ చేయమని చెప్పేసి ఉంటుంది. ఆధార్ కార్డుతో రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ పర్టికులర్ నెంబర్కి ఒక వన్ టైం పాస్వర్డ్ వస్తుంది. పక్కన వ్యాలిడేట్ ఓటీపీ అనే దాన్ని ట్యాప్ చేస్తున్నామంటే కనుక ఇప్పుడు మనకే ఒక యూజర్ ఐడిని పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోమని చెప్పేసి అంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సబ్మిట్ అనే బటన్ క్లిక్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా నా డిజిటల్ వాలెట్ అనేది డిజిటల్ లాకర్ అనేది రెడీగా ఉంది. సో దీంట్లో మన కంప్యూటర్లో నుంచి ఇక ఏ డాక్యుమెంట్ అయినా స్కాన్ చేయబడి ఉన్న ఏ డాక్యుమెంట్ అయినా కానీ అప్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో ఎస్ఎస్సి సర్టిఫికేట్లని, రకరకాల మన certificates, Aadhaar card, ration కార్డులు, electricity bills, water bills, everything మనం దీంట్లోకి అప్లోడ్ చేసుకోవచ్చు. ప్రెజెంట్ టెన్ ఎంబీ వరకు ఇది స్పేస్ ప్రొవైడ్ చేస్తుంది. ఫర్దర్గా వచ్చేటప్పటికి మనకి వన్ జీబీ వరకు స్పేస్ ప్రొవైడ్ చేస్తుంది. ఇక్కడ నేను ఒక డాక్యుమెంట్ని అప్లోడ్ చేస్తున్నాను. ఓటర్ ఐడి దాన్ని సెలెక్ట్ చేసేసుకొని ఓటర్ ఐడి అనే దాని దగ్గర మనం ఓటర్ ఐడి కార్డు నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే నేమ్ అనే దాని దగ్గర ఓటర్ ఐడి మీద ఏ పేరు ఉందో దాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. అప్లోడ్ డాక్యుమెంట్ అనే దాని దగ్గర మన దగ్గర ఉన్న ఓటర్ ఐడిని మనం సెలెక్ట్ చేసేసుకొని, అంటే స్కాన్ చేసిన దాన్ని సెలెక్ట్ చేసేసుకొని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా అప్లోడ్ అనే బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఫైనల్గా మనకి డాక్యుమెంట్ అప్లోడెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి ఉంది, డీటెయిల్స్ not verified అని. ఇప్పుడు మనకి యాక్చువల్గా government of India particular department ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉంటుందో అది ఈ డాక్యుమెంట్ని వెరిఫై చేస్తుంది. సో ఇక నుంచి మనకి షేర్ అనే బటన్ ద్వారా మనం ఎవరికైనా కానీ ఏదైనా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కావచ్చు, వేరే వాళ్ళకి షేర్ చేయొచ్చు. కంప్లీట్గా మన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేసుకోవడానికి ఈ డిజీ లాకర్ అనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సర్వీస్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది.